ధ్యాన సాధనలో భగవద్ దర్శనము ఎప్పుడవుతుంది? ధ్యాన సాధనలో భగవద్ దర్శనము ఎప్పుడవుతుంది? అర్జున, ఏదైతే ఇంతకుముందు చెప్పుకున్నామో హృదయాకాశం మధ్య భాగమగు సుషుమ్నాయందు మనసుంచు. అలాగే మనసునందు పృథివీ పంచకాలు అంటే జల పంచకము, అగ్ని పంచకము, వాయు పంచకము దాటినటువంటి ఆకాశమును ధ్యానములో ఉంచవయ్యా. అంటే శ్వాస పరిమితి బాగా తగ్గినటువంటి స్థితిలో అలా ధ్యానములో ఉంచవయ్యా. అలా మనసును ఆకాశమయంగా చేసి, అంటే ఏ కొంచెమైనా ఆలోచన లేని స్థితిలో ఉండు నాయనా అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మే ఉత్తర గీతలో. కమధ్యే కురుచ ఆత్మానం, ఆత్మ మధ్యే చ కం కురు, ఆత్మానం కమయం కృత్వా న కించిదపి చింతయేత్. ఎంతో ఎంతో స్పష్టంగా చెబుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఆత్మ అంటే ఇక్కడ మనస్సు. మనస్సే మన జీవితానికి మూలం. మనస్సు లేకుండా జీవితం లేదు. పుట్టిన దగ్గర నుండి మరణ పర్యంతం వరకు మనసు ఉంటుంది. కనుక మనసుతోనే కలిసి జీవించాల్సి ఉంటుంది. మిగతా ఎవరైనా కానీ మధ్యలో వస్తారు, మధ్యలో పోతారు. కానీ మనసు జీవబ్రహ్మైక్య స్థితి అనేటువంటి మోక్ష పర్యంతము ఉంటుంది. కాబట్టి నువ్వు మనసు అనే దానితోనే కాపరం చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనసు అనేది బాగుంటే నీ జీవితం బాగుంటుంది. మనసు అనేది బాగాలేకపోతే నీ జీవితం కూడా బాగుండదు. బట్టలు, ఇల్లు, అందరం అన్నీ బాగా ఉండాలి అని కోరుకుంటాం. కానీ ఇవన్నీ బాగున్నా లేకున్నా పర్వాలేదు, మనసు బాగుండాలి, అంతరంగం బాగుండాలి. మనసు బాగుంటే ఆనందంగా ఉంటాడు. చూడండి, కౌపీనవంతం కడు భాగ్యశీల అన్నారు రమణ మహర్షుల వారు. చూడండి, మనసుని బాగు చేసుకున్నాడు ఆయన రమణ భగవానుల వారు, హాయిగా ఉన్నాడు. ఏదైనా సరే బాగుండాలి అంటే మనసుని కంట్రోల్ చేయాలి. అప్పుడే మన జీవితం చక్కగా నడుస్తుందే తప్ప దీనిపాటికి దీన్ని వదిలేస్తే అది ఎటో వెళ్ళిపోయి ఎక్కడో ముంచేస్తుంది, అంతేనండి. అందుకని ఇక్కడ కృష్ణ పరమాత్మ స్వామి గారు తత్వజ్ఞాన సంబంధ అంశంగా కమధ్యే కురుచ ఆత్మానం, తన మనసును ఆకాశం మధ్యలో పెట్టాడు ఆయన. మనకు కూడా అదే చెప్తున్నాడు ఆయన అనుభవంలో నుంచి. మనము పెడుతున్నాం, ఎక్కడ? ఇంద్రియాల మధ్యలో పెడుతున్నాం, ఆలోచనల మధ్యలో పెడుతూ ఉన్నాం, విషయాల మధ్యలో పెడుతూ ఉన్నాం, అజ్ఞానం మధ్యలో పెడుతూ ఉన్నాం, సంసారం మధ్యలో పెడుతూ ఉన్నాం, భోగ సంబంధ విషయాల మధ్యలో పెడుతూ ఉన్నాం.
అట్లా ఆ సంబంధ విషయాల మధ్యలో మనసును పెట్టినంత కాలము ఈ మనస్సు అనేది భ్రష్టు పట్టిపోతుంది. ఏమండి, ప్రాపంచిక వాసనలోనే మునిగే విధానంలో ఉంటుంది. అందుకని అలా కాదయ్యా అర్జున, అర్జునుడి పేరుతో మనందరికీ చెబుతున్నాడు, ధ్యాన సాధనలో ఉన్న వాళ్ళందరికీ కూడా. అలా కాదయ్యా అర్జున, నీ మనసును తీసుకువచ్చి ఇంతకుముందు ఏదైతే బోధించుకున్నామో ఆకాశం యొక్క మధ్య భాగంలో పెట్టు. ఎక్కడ ఉంది ఆకాశం? మనకు దాని మధ్యలో మనసు పెట్టడానికి ఎక్కడ ఉంది ఆకాశం అంటే అదే శ్వాసను మనసుతో గమనించే ధ్యాన మార్గము నివృత్తి మార్గము, ప్రవృత్తి మార్గం కాదండి. మనం ఆల్రెడీ ప్రవృత్తి మార్గములో పీకల దాకా మునిగిపోయి ఉన్నాం. అందరము కోరుకునేది ఆనందము, శాంతి. అవి నీకు ఆత్మ ద్వారా లభిస్తాయి. అవి ఆత్మధర్మాలు. అనాత్మ లేదా ప్రపంచం యొక్క ధర్మాలు ఏంటయ్యా అంటే దుఃఖము, ద్వైతము. కాబట్టి దుఃఖం కావాలి అంటే ప్రపంచంలోకి వెళ్ళాలి, బ్రహ్మంలోకి వెళ్ళాలి అంటే శ్వాసనే ఆశ్రయించాలి, అంటే ధ్యానమునే ఆశ్రయించాలి. ధ్యానం నిర్విషయం మనః, మనసులో ఆలోచనలు లేకుండా చేయడమే ధ్యానము అని స్కందోపనిషత్తులో చెప్పారు. ఆలోచనలు చేయాలి అంటే బ్రహ్మాండంగా చేసేస్తాం, కానీ ఆలోచనలు లేకుండా ఉండాలి అంటే మాత్రం ఉండలేకపోతూ ఉన్నాం. ఎందుకంటే అభ్యాసం లేదుగా. మహాత్ముల సాంగత్యం వల్ల బ్రాహ్మీ అనుభవాన్ని, ఆత్మానుభూతిని నువ్వు పొందాలి అంటే, పరమార్థం సిద్ధింపజేసుకోవాలి అంటే మాత్రం ఆలోచనలు తీసివేయాలి అనేది ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన అంశం. ఓహో, నేను జీవిత పరమార్థం లక్ష్యాన్ని సిద్ధింపజేసుకోవాలి అంటే ఆలోచనలు తీసివేయాలి అనేటువంటి విషయం ఇప్పుడు మనకి కొత్తగా తెలిసింది. ఊర్ధ్వంగా వెళ్ళాలి అంటే సంకల్ప త్యాగం చేయాల్సిందే అర్జున. అయితే ఆలోచనలు లేకుండా మనసును ఉంచటం అనేది మనకు సాధ్యమయ్యే పని కాదు కదా. అందువల్ల ఏం చెప్పారు అంటే, అయ్యా నీలో శ్వాస ఆడుతుంది కదా, దాన్ని గమనించు చాలు, అదే ఉపాయం. మనసు శ్వాసను గమనిస్తూ ఉందా ఆలోచనలు ఉండవు. మనసు శ్వాసను గమనించలేదా ఆలోచనలు ఉంటాయి. మనలో ఉన్న ఏ చైతన్యాన్ని అయితే ఆత్మ అని చెబుతున్నామో ఆ ఆత్మ నుండే ఈ శ్వాస పుట్టి బయటకు వస్తూ ఉంది. మనకు ఆత్మను చేరే ఉద్దేశము ఉంది కాబట్టి శ్వాసను ఆశ్రయించు, ఆత్మలో చేరిపోతావు. దేన్ని ఆశ్రయించినా ఇక లాభం లేదు. చెవిని ఆశ్రయించావా శబ్దాల్లో పడవేస్తుంది, చర్మాన్ని ఆశ్రయించావా స్పర్శలో పడవేస్తుంది, కన్నును ఆశ్రయించావా దృశ్యంలో పడేస్తుంది, నాలుకను ఆశ్రయించావా రుచిలో పడేస్తుంది, ముక్కును ఆశ్రయించావా వాసనలో పడేస్తుంది, నోటిని ఆశ్రయించావా మాట్లాడటంలో పడేస్తుంది.
హంసను ఆశ్రయించావా పారమార్థికానికి తీసుకువెళ్తుంది. శ్వాస వెంబడే మనసు ఉంచినప్పుడు మనసు ఆ ఆలోచనల నుంచి విడబడి అంతర్ముఖం అయ్యే కొద్దీ తన్మయత్వం అయిపోతుంది. అప్పుడు మనసు చాలా తేలికవుతుంది. అప్పుడు లోన ఉన్న ఆత్మ యొక్క ఆనందములో అది లీనమైపోతుంది. అప్పుడు శ్వాస కూడా ఆగిపోతుంది. అంటే ఎంతెంత మనసు లయమవుతూ ఉంటుందో, అంటే ఎంతెంత మనసులో ఆలోచనలు తగ్గిపోతూ ఉంటాయో అంతంత ఈ శ్వాస కూడా ఆగిపోతూ ఉంటుంది. ఇది ధ్యానములో ఉన్న అనుభవం. అలా ఎప్పుడైతే ఆ మనసు శ్వాస రెండు సూక్ష్మమైపోతాయో, అంటే శ్వాస చాలా సూక్ష్మంగా అంతరంగంలో సుషుమ్నా ద్వారం దగ్గరే సంచరించే పరిస్థితిని ఆకాశద్వారంగా, ఆకాశ స్థలంగా పెద్దలు బోధించారు. ఖమధ్యే కురుచ ఆత్మానం. ఖమ్ అంటే ఆకాశము. అంటే మనకి భూతాకాశమని, చిత్తాకాశమని, చిదాకాశమని మూడు ఆకాశాలు ఉన్నాయి. భూతాకాశము అంటే నామరూపాత్మికమైన జగత్ వ్యవహారం అంతా భూతాకాశం. చిత్తాకాశము అంటే ఆలోచనలు, స్వప్నమాత్రంగా ఉన్న భ్రాంతి, కల్పిత స్మృతి, మనోవిలాసం అంతా కూడా చిత్తాకాశం. చిదాకాశము అంటే మన లోపలే సుషుమ్నాకాశము, అది బ్రహ్మము యొక్క స్థలము. దీన్ని చిదాకాశము అంటారు. చిదాకాశము అనేటువంటి భాగంలోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. చిత్ అంబరం అంటే చిదంబరంలో ఉండేది అదే, చిదంబరంలో చూపించేది కూడా అదే అంతరార్థంగా, అదే చిదంబర రహస్యం అంటే. స్వప్రకాశమై ఉన్న ఆకాశాన్ని చిదాకాశము అంటారు. ఈ చిదాకాశము చిదంబరంలో లేదు, మన లోపలే ఉన్నది. ఈ చిదాకాశం కనపడకుండా అజ్ఞానము, ఆలోచనలు అనేటువంటి తెర మనకి అడ్డంగా ఉన్నది. శ్వాస, మనసు సుషుమ్నాకాశము వద్ద బాగా సూక్ష్మయ్యే స్థితికి తెచ్చుకోగలిగితే ధ్యాన సాధనలో ఆ తెర తొలగి పరమాత్మ దర్శనము జరుగుతుంది. అందుచేత శ్వాస, మనసు బాగా సూక్ష్మయ్యే స్థాయి వరకు ధ్యానములో ఉండాలి ఎవరమైనా కూడా. ఎంతో కాలం ప్రయాణం చేస్తే తప్ప అట్టి స్థితికి చేరుకోలేము. అట్లా శ్వాసను మనసును రెండిటినీ కూడా ఆ సుషుమ్న అయిన చిదాకాశమునందు ఉంచగలిగితే అది శాస్త్ర విధానము అవుతుంది. ఆకాశం మధ్యలో ఉంచినట్లు అవుతుంది. అంటే అదే కదా, కమధ్యే కురుచ ఆత్మానం ఆత్మ మధ్యే చ కం కురు. మనసు ఎట్లా చేరింది సుషుమ్నాకాశం దగ్గరకు అంటే హంసతో జోడించాము కాబట్టి. హంస హంసకే తెలుసు సుషుమ్నా మార్గం అని మనం తెలుసుకున్నాం. సత్యలోకం పూజాడ హంసకెరుక అని. ఎందుకంటే ఆ సుషుమ్నా నుండి పుట్టి ఈ హంస వస్తుంది కాబట్టి మనసుని ఏం చేశాం? హంసతో జోడించాం. జోడించంగానే మనసులో ఆలోచనలు ఆగిపోవటం చేత మనసు నిశ్చలమైంది. దానివల్ల శ్వాస ఆగిపోతుంది. పరమాత్మ ఉన్న స్థలం సుషుమ్న. సుషుమ్న దగ్గరికి మనసు పోగలిగింది. వాస్తవంగా మనసుకు తెలియదు మార్గం. దానికి తెలిసిన మార్గం ఏంటయ్యా అంటే ఇంద్రియాలని పట్టుకుని విషయాల్లోకి మునగటం, అన్నీ తవ్వకాలే. బ్రహ్మమును ఆశ్రయించాలి అనే విధానము మనసుకి తెలియదు. అలాంటి మనసును మనము పరమాత్మ అంశంగా ఉన్నటువంటి శ్వాసతో జోడించాము. శ్వాస అనేది పరమాత్మ యొక్క సాకార ఆకారము. అందుకే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అని తైత్తిరీయోపనిషత్తులో చెప్పబడింది. హంసకు సుషుమ్నా మార్గం అంటే పరమాత్మకు వద్దకు వెళ్ళే మార్గం తెలుసు కాబట్టే శ్వాసతో పాటు మనసు కూడా పరమాత్మ వద్దకు వెళ్ళగలిగింది. ఈ శ్వాస మనసు ఆగిపోయిన చోటునే ధ్యాన సమాధి లేదా జాగ్రత్త సుషుప్తి అన్నారు. అట్టి జాగ్రత్త సుషుప్తికి మనం చేరినప్పుడు ఆ తర్వాత ఆకాశతత్వము ఉన్నదే, ఆ ఆకాశతత్వము కూడా ఆ సుషుమ్నాలో లయమైపోతుంది. అప్పుడు ఈ శ్వాస ఆ మనసు రెండు కూడా బ్రహ్మములో చేరిపోతాయి. ఇట్టి స్థితికే అర్జున తురీయ అతీతము అని పేరు. ఓ అర్జున, ఇదే భగవద్ దర్శనము అంటే. భగవద్ దర్శనము చేసుకోవాలి అంటే కేవలం నీ లోపల ఉన్నటువంటి సుషుమ్నాయందే చేసుకోవటం జరుగుతుందయ్యా. బ్రహ్మము అంతటా వ్యాపకమై ఉన్నది. బ్రహ్మము లేని ప్రదేశము సూదిమునంతన్నా కూడా లేదు. అయినా అంతటా ఉన్న భగవంతుణ్ణి దర్శించే అవకాశము లేదు. ఒక్క సుషుమ్నాయందు మాత్రమే ఆ భగవంతుణ్ణి దర్శించే అవకాశము ఏర్పడుతుంది. అన్ని సొమ్మసిల్లి పడిపోయిన తన్మయత్వము తర్వాత ఏం మిగిలి ఉంది అక్కడ? బ్రహ్మమే. అది బ్రాహ్మీ స్థితి. అదే నేనే, అదే నేనే బ్రహ్మము అనేటువంటి స్థితి. ఏమండి, మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివశిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం నసంశయ.
చూడండి, ప్రామాణిక శాస్త్రము నుంచి వస్తున్నటువంటి మాటలు ఇవి. అర్జున, నాయందే నీ మనసును సుస్థిరంగా నిలుపు, నాయందే నీ బుద్ధిని ప్రవేశింపజేయి, ఇందువలన ఉద్ధరింపబడి నాయందే నివసింపగలవు. నీవే నేను, నేనే నీవు, నా సంశయ. ఇందులో సంశయించాల్సిన అవసరమే లేదు. ఆ స్థితిని పొందే కొద్దీ అది అతనికి అప్రయత్నమైపోతుంది. ఆ స్వాభావిక విధానములో అతడు ఎక్కడ ఉన్నా కూడా బ్రాహ్మీ స్థితిలో ఉండిపోతాడు. అలా అతడు ఎక్కడ ఉన్నా జాగ్రత్త సుషుప్తి సమాధి బ్రహ్మానుభవమే ఏర్పడుతుంది. ఆ విధానం రావాలి అంటే మనసును శ్వాసతో జత చేసినప్పుడు క్రమేపీ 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 అది పృథివీతత్వాన్ని దాటి, జలతత్వాన్ని దాటి, అగ్నితత్వాన్ని దాటి, వాయుతత్వాన్ని దాటి ఆకాశతత్వంలోకి వెళ్ళాలి ముందుగా. అప్పుడు అక్కడ ఈశ్వర స్థలం ఉంటుంది. తర్వాత దాన్ని దాటి సుషుమ్నాలోకి ప్రవేశించినప్పుడు అక్కడ బ్రహ్మవేత్త బ్రహ్మమే అయిపోతూ ఉన్నాడు. భగవంతుణ్ణి దర్శనం అవుతూ ఉన్నది. అది బ్రాహ్మీ స్థితి అన్నారు. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ. అటువంటి స్థితిని పొందితే ఇక నీకెక్కడ మోహం అనేది ఉండదయ్యా అని చెప్పారు.